అందరికీ నమస్కారం. మేము చేయబట్టి ఇప్పుడు ముప్పై ఐదు ఏండ్లు అవుతుంది. ఈ ముప్పై ఐదు ఏండ్లకు మాకు ఏమి ఇస్తాండ్రు? మాకు యాభై వేలు ఇస్తే మాకు ఏమి నిండది. మేము నెత్తి తెల్ల నల్లగా ఉండంగా వచ్చినాం మేము బయలాళ్లకు. ఇప్పుడు మా నెత్తి తెల్లబడ్డది, కళ్ళు కనబడతలేవు, పండ్లు ఊసిపోయినాయి. ఇప్పుడు మాకు మా మాకు ఇచ్చేది యాభై వేలు. మేము ఏమిటికి అవి రావు మాకు. మాకు లక్ష రూపాయలు ఇవ్వాలి, మా జీతంలో సగం పింఛన్ చేయాలి. అట్లయితేనే ఈ సమ్మె మేము సాగియం, మంచిగా ఊకుంటాం. లేకపోతే ఇట్లనే చేస్తారంటే మాకు ఏదన్నా నిర్మాణం చేసేదాకా మాత్రం ఈ సమ్మె పనిచేస్తుడు లేదు, మేము తగ్గేదే లేదు. మమ్మల్ని మీరు ఎట్లా చేసినా సరే, ఆ మేము ఎట్లా మమ్మల్ని మీరు ఏం చేసినా సరే మేము కొంగు పరుచుకుంటాను. మాకు అన్నమే పెడతారా, మన్నే పెడతారా? మా టీచర్లకు అదొక్క పని, అది ఎలక్షన్లకు డ్యూటీలే, వాళ్ళకు ఇనుకుడు గుంత లేకున్నా కానీ వాళ్ళకు డ్యూటీలే. గిట్ల బుక్క నోట్లో పెట్టుకుందాం అనే వరకు కథ ఎక్కడి నుంచో ఫోన్ వస్తుడు వాళ్ళు పోవుడు. ఇప్పుడు వాళ్ళు కూడా రిటైర్మెంట్ అవుతారు. మరి వాళ్ళ గతి ఏంది, మా గతి ఏంది, మాకేం చెప్తారు? మాకు లక్ష రూపాయలు ఇచ్చేదాకా మాత్రం మేము సమ్మె తగ్గించలేదు. లేదు, మేము ఇదే పోరాటం చేస్తాం. మేము కొత్తగా పాత గవర్నమెంట్ వాళ్ళు ఇస్తానన్నారు, లక్ష రూపాయలు ఇస్తామన్నారు, ఈ టీచర్లకు రెండు లక్షలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఈయన ఎక్కినాక ఇప్పుడు యాభై వేలే ఇస్తా అంటుండు. మేము వచ్చి అమ్మాడుకుంటూ అమ్మాడుకుంటూ పోయి సాధారణ వాళ్ళ అసలు ఇప్పుడు ఓటేసినాం.
పట్టల మీద వచ్చిండు పాపం అని,
మేము మేము ఓటేందా నువ్వు గెలిచినవా?
పాపం అని వేసినాం మేము.
ఓటేందా గెలిచినవా చెప్పు.
ఉన్నాడా ఇప్పుడు?
మేమందరం ఓటేయలేదా?
ఇంత దాపు సాపు.
ఏదన్నా టైరక తగ్గేదే లేదు.
మేడం.
ఏదన్నా టైరక మేము తగ్గేదే లేదు. రోడ్డు మీద ఇట్లనే కూర్చుంటాం. మీరు ఏదన్నా చెప్పేదాకా తగ్గేదే లేదు.
ముప్పై ఐదు ఏళ్ళ తొంభై రూపాయల కాడ నుంచి చేసుకుంటా వస్తున్నాం సారు.
ఎంత నుంచి? ఉమ్.
చేసుకుంటా వస్తే ఏ హక్కు మాకు ఇచ్చుడు లేదు, చేసుడు లేదు. మాకు వచ్చే హక్కులు కూడా మాకు ఇవ్వలేదు. ఇరవై రోజులు కూడా మనలో ధర్నా కూర్చుంటే అవి కూడా ఇవ్వలేదు మాకు. ఆ ఈ సారు ఇవన్నీ చెప్పి ఓటు వేయించుకొని పక్కకు తొలి కచ్చేరి మీద కూర్చున్నాడు. మేము చెయ్యండి ఎక్కడి నుంచి వస్తారయ్యా చెప్పుని? మీరు అంగన్వాడీ వాళ్ళు మొత్తం అయ్యిండ్రంటే మొత్తం మంది వేసినాం. ఎట్లా వచ్చిండు ఆయన సీటు మీదకి? దేవేందర్ రెడ్డి కూడా ఎట్లా వచ్చిండయ్యా? మేము చెయ్యండి వచ్చిండా? మేము వెయ్యండి వచ్చిండా? మాకు ఐదు లక్షలు కావాలి, టీచర్లకు పది లక్షలు కావాలి, మాకు జీతంలో నుంచి పింఛన్ రావాలి, మళ్ళీ మా మందిలో మా కుటుంబంలో ఫోటోలోనే పెట్టుకోవాలి.
ఏ.